Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
చివరి క్షణాల్లో రామనామం జపించాలి అంటే మన మనస్సులో ఎలా ఉండాలి? చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. అప్పుడు ఒక్కసారి రాదుగా. అందుకే రామకృష్ణ పరమహంస తన బోధనల్లో ఓ చోట చెబుతారు, ఏమండి చాలామంది రామనామం జపిస్తూ ఉంటారు, రామకోటి కూడా రాస్తూ ఉంటారు, వాళ్ళకి మోక్షం ఖాయమా అండి? రామకోటి రాస్తే మోక్షం ఖాయమని చెబుతున్నారు. అంతేకాదు అసలు ఇక కోటి కూడా అక్కర్లేదు, రామ అంటే చాలు, ఇక అయిపోయినట్టే. ఇక 3 సార్లు కూడా అక్కర్లా, ఒకసారి కూడా అంటే చాలు. రామనామం చాలా పవిత్రం. రాముడు వెళ్ళిపోయాడు, రామాయణం వెళ్ళిపోయింది, ఇప్పుడు ఆ కష్టాలు వెళ్ళిపోయాయి, ఆ రామ ఒకటి మిగిలింది మన ప్రాణానికి. అది అంటే చాలు, వింటే చాలు, కోటి రాస్తే చాలు, ఆ పుస్తకాలు మళ్ళీ ఓ స్తూపం ఓ చోట పెడితే చాలు అని చెబుతున్నారు కదా. దానికి పరమహంస చెప్పారండి, రామకోటి రాస్తే మోక్షం వచ్చినట్టేనండి, రామనామం జపిస్తే మోక్షం వచ్చినట్టేనండి. చక్కని ఉదాహరణ చెప్పాడు పరమహంస. బోధనల్లో చాలా గొప్ప విషయం ఏంటంటే మన చుట్టుపక్కల ఉండే ఇంట్లో వంటింట్లో ఉండే ఉదాహరణలు కూడా పట్టుకొస్తాడు ఆయన. మొత్తం జీవితం అంతా దర్శనమైంది. ఓ చిలక ఉంటుంది అబ్బాయి, రామ రామ అంటుంది కదా అస్తమానం, మరి దానికి మోక్షం రావాలి కదా అన్నాడు ఆయన. రామ నేర్పామండి, రామ అంటుంది అది. నిజమేనండి అంటుంది కదా. అలా కాదు, నువ్వు ఎప్పుడూ రామా రామా అంటుంది. ఒక జమీందారు ఉంటాడు, ఆయన ఇంట్లో చిలక ఉంటుంది, మా చిలకెప్పుడు రామా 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 అంటుందని చెబుతాడు గొప్పగా ఆయన. అదేదో పూర్వజన్మలో ఏ ఋషి అంటాడు, వచ్చినవాడు తక్కువ వాడు కాదు. పూర్వజన్మలో వాల్మీకి ఈ కర్మ వచ్చింది, వీడింట్లో పుట్టవు. ఇప్పుడు వాల్మీకి రామాయణంతోనే మోక్షం పొందుతాడు, మళ్ళీ వీడింట్లో చిలక కింద వీడి పిలక కింద పుట్టాల్సిన కర్మ ఆయనకి లేదు. కానీ వీడు చెప్పేస్తాడు పూర్వజన్మలో వాల్మీకి అయి ఉంటాడు, లేకపోతే శుకుడు కూడా మళ్ళీ జన్మత్రం, ఇంకా భాగవతం అనవసరం, ఎందుకంటే సుఖం చిలుక కదా, అందుకని శుకుడు మళ్ళీ పుట్టుంటాడు. ఎందుకంటే శుకుడు వీళ్ళింట్లో చిలక రూపంలో ఉన్నాడని వీడికి అహంకారం విషయం అది. దానికి పరమహంస ఏం చెప్పారంటే, ఆ చిలక రామ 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 అంటుందని అంటున్నారు కదా, మామూలుగా అండం కాదయా, పిల్లొచ్చి దాన్ని పట్టుకున్నప్పుడు ఏమంటుందో వినమన్నాడు. అది విషయం. పిల్లొచ్చి చిలకను పట్టుకున్నప్పుడు మొయ్యోమంటుంది కానీ రామ అందండి, అది ఓమై గాడ్ అని కూడా అందండి అది. అంచేతనే మరుజన్మను నిర్ణయించేది ఏది అంటే మృత్యు సమయంలో మనిషి ఏ అవస్థలో ఉన్నాడు. ఏం అనడం కాదు, అనడం మనం ఎందుకంటే టేప్ రికార్డు పెడితే అంటుంది, కుదరదు. నీ దృష్టి దాని మీద ఉందా, నీ మనస్సులో ఆ నామం ఉందా, నీ మనస్సులో రాముడు ఉన్నాడా, సీతారాములు ఉన్నారా, నువ్వు రామస్థానానికే వెళ్ళాలని కోరుకుంటున్నావా, అదే ఉంటే అది జరుగుతుంది. ఏ సంకల్పిస్తే అదే. ఆ క్షణం సంకల్పం చాలా ముఖ్యం. కానీ ఆ క్షణం సంకల్పం జరగాలంటే ఎలా ఉండాలి మనం? దంతంబుల్ పడనప్పుడే, తనువునందారూఢియున్నప్పుడే, కాంతాసంఘము రోయనప్పుడే, జరాక్రాంతంబుగానప్పుడే, వింతల్ మేన చరింపనప్పుడే, కురుల్ వెల్వెల్లగానప్పుడే, చింతింపన్వల నీ పదాంబుజములన్ శ్రీకాళహస్తీశ్వరా. పళ్ళన్నీ ఊడిపోకముందే, జుట్టు తెల్లబడిపోకముందే, ముసల్తనం వచ్చేసింది ముసల్తనం వచ్చేసింది, ఈ మధ్య ముడతలు కూడా వచ్చాయి అని నలుగురు అనకముందే భగవన్నామస్మరణ బాగా అలవాటు చేసుకుంటే, ఆధ్యాత్మిక గ్రంథాలు చదివితే ఈ ముడతలకి, ఈ తెల్ల వెంట్రుకలకి బ్యూటీ క్లినిక్లు వెళ్ళి లక్షల తగలేసేయాల్సిన అవసరం లేదు.